హైదరాబాద్ హైటెక్ సిటీలోని ఇందిరా మహిళా శక్తి బజార్లో సరస్ మేళా ప్రారంభోత్సవం చేసిన మంత్రి సీతక్క. పది రోజుల పాటు స్వయం సహాయక సంఘాల ఉత్పత్తుల విక్రయోత్సవం. హైదరాబాద్ నివాస్ న్యూస్. మహిళల ఎదుగుదలే సమాజం ఎదుగుదల. వారు ఆర్థికంగా బలపడితేనే పేదరికం అంతమవుతుంది. అందుకే ఇందిరా మహిళా శక్తి ద్వారా పేదరికాన్ని నిర్మూలించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం కంకణం కట్టుకుంది. స్వయం సహాయక సంఘాల ఉత్పత్తులకు గ్లోబల్ మార్కెటింగ్ సదుపాయాలు కల్పించేందుకు ఇందిరా మహిళా శక్తి బజార్ను ఏర్పాటు చేసింది. హైటెక్ సిటీ తరహాలోనే హైదరాబాద్లో మరిన్ని స్థలాలను మహిళా సంఘాలకు కేటాయిస్తాం. తక్కువ ధరలో నాణ్యమైన ఉత్పత్తులను అందించే సరస్ మేళాను అందరూ సందర్శించాలని కోరుకుంటున్నాను.